కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నందునే తనపై కక్ష కట్టి కౌశిక్ రెడ్డి దాడి చేశారని జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ తెలిపారు. కరీంనగర్ కలెక్టరేట్లో జరిగిన ఘటనపై నిన్న తన పీఏ ఇచ్చిన ఫిర్యాదుపై పోలీసులకు ఎమ్మెల్యే సంజయ్ వాంగ్మూలం ఇచ్చారు. వీధి రౌడీలా తనపై దాడికి పాల్పడడం క్షమించరానిదని అన్నారు. దీనిపై చర్యలు తీసుకోవాలని స్పీకర్కు ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. సమావేశంలో రెచ్చగొట్టానని అంటున్నారని కౌశిక్ రెడ్డితో పాటు ఎవరినీ రెచ్చగొట్టలేదని తెలిపారు.
మీరందరూ చూసినట్టు నీకు మైక్ ఎవరు ఇచ్చానని, నువ్వు ఏ పార్టీ అని మాట్లాడడం జరిగింది. అది పార్టీ సమావేశం కాదు, అది పూర్తిగా అధికారిక సమావేశం. మరి అటువంటి సందర్భంలో అయినా కానీ నేను చెప్పినాను, ఎస్ నేను ప్రభుత్వం తరఫున ఉన్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం పక్షాన్నే ఉంటున్నా అని కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో నన్ను నెట్టివేసారు. నన్ను నెట్టివేసినప్పుడు నా చేయి కూడా కొంచెం స్ప్రెడ్ అయింది. అన్నిటికంటే ముఖ్యంగా ఒక శాసనసభ్యులైన నేను జగిత్యాల ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి, అదేవిధంగా మంత్రుల దృష్టికి తీసుకెళ్తున్న సందర్భంలో నా విధులకు ఆటంకం కలిగించాడు. కాంగ్రెస్ తోటి కలిసి పనిచేస్తున్నానని మాట్లాడుతూ రకరకాలుగా దూషించారు. ఒక తోటి శాసనసభ్యులను కూడా చూడకుండా మంత్రులందరూ ఉన్నప్పుడు, కలెక్టర్ల సందర్భంలో, పోలీస్ అధికారుల సందర్భంలో, మీడియా అంతున్న సందర్భంలో ఏ విధంగా చేసిండనేది మీరందరూ కూడా చూసారు. ఇది తీవ్రంగా ఖండిస్తున్నా. నన్ను ఇంకొక తోటి శాసనసభ్యుడు చేయి మీద దెబ్బేయడం అనేది సమంజసం కాదు, క్షమించరాదు. ఒక వీధి రౌడీలాగా తోటి శాసనసభ్యుని నా మీద దాడి చేయడం అనేది నేను చాలా బాధతోటి ఖండిస్తా ఉన్నా.